తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు PCC chief Mahesh Kumar Goud. PCC చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సీనియర్ నాయకులను కలుస్తూ వారి అభిప్రాయాలను తెలుసుకుంటున్న మహేష్ కుమార్ ఇవాళ నుండి జిల్లాల వారీగా పార్టీ నేతలతో సమావేశం నిర్వహించనున్నారు. గాంధీ భవన్ వేదికగా ఇవాళ సాయంత్రం వరకు ఉమ్మడి వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల పార్టీ నాయకులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి, ఏఐసిసి ఇన్ఛార్జ్ కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొననున్నారు. అలాగే ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, డీసీసీ అధ్యక్షులు, మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, పోటీ చేసిన ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ అభ్యర్థులు, పీసీసీ ఆఫీస్ బేరర్లు ఈ సమీక్ష సమావేశంలో పాల్గొననున్నారు. తొలుత వరంగల్ జిల్లా, ఆ తర్వాత కరీంనగర్, నిజామాబాద్ జిల్లా నేతలతో సమీక్ష సమావేశాలు ఉండనున్నాయి. ఆ తర్వాత మిగతా జిల్లాల నాయకులతో సమావేశాలు నిర్వహించనున్నారు మహేష్ కుమార్. సమావేశాల్లో నేతల అభిప్రాయాలను తీసుకొని ఆ తర్వాత కమిటీల ఏర్పాటు, పార్టీ కోసం మొదటి నుండి కష్టపడిన వారికి ఎలాంటి ప్రాధాన్యత కల్పించాలన్న దానిపై ఓ నిర్ణయం తీసుకోనున్నారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి 10 ఏళ్లు అధికారం తమదేనని బహిరంగంగానే చెప్పిన నేపథ్యంలో పీసీసీ చీఫ్ సైతం తన మార్కును స్పష్టంగా చూపించేందుకు రెడీ అవుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.